ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మీరు మీ యొక్క తల్లి యొక్క గర్భాలలో, మీ తల్లి యొక్క గర్భంలో మీరు నలభై దినములు ఒక వీర బిందువు రూపంలో ఉంటారు. గర్భాశయంలో, తల్లి యొక్క గర్భాశయంలో నలభై దినములు వీర్య బిందువు రూపంలో ఉంటారు. మళ్ళీ నలభై రోజులు గడిచిన తర్వాత ఈ వీర్య బిందువు అండాశయంతో కలిసిన తర్వాత అది రక్తంగా మారుతుంది. మళ్ళీ నలభై దినాలలో ఆ రక్తం మాంసం ముద్దగా మారుతుంది. మళ్ళీ నలభై దినములు గడిచిన తరువాత అల్లా తరపు నుండి ఒక దైవదూత ఒక ఆత్మను తీసుకొచ్చి తల్లి గర్భంలో ఊది వెళ్ళిపోతాడు. తల్లి గర్భంలో ఊది నాలుగు విషయాలు రాసి వెళ్తాడు. దానినే మనం తలరాత అంటాం. దాన్ని మనం ఏమంటాము? తలరాత. ఈ తలరాత విధిరాతలో నుంచే తీసుకొస్తాడు దైవదూత. ఏం చేస్తాడు? తీసుకొచ్చి దైవదూత యొక్క ఆ తల్లి యొక్క గర్భంలో ఆత్మను ఊదేసి నాలుగు విషయాలు రాస్తాడు. వరిస్కుహా, ప్రవక్త గారు అన్నారు. మొట్టమొదటిగా రాసేది ఏంటి? వాని యొక్క ఆహారం, ఉపాధి. దానికోసమే మనం తెల్లారితే మోస చేసే మోసాలు, మనం చేసే కృషి అంతా కూడా దాని గురించే. కానీ అల్లా మనకు పంపిన తర్వాత మన ఉపాధిని నిర్ణయించలేదు. అల్లా తబారక్ వ తఆలా ముందే నిర్ణయించాడు. ఒక్క మెతుకు తక్కువ తిన్నా వాడికి చావు రాదు. అల్లా ఎంతైతే రాశాడో మొత్తం తినే చస్తాడు. వాడికి ఏ వ్యాధి ఉన్నా ఉండకపోయినా తినిన తర్వాతే వాడికి చావు వస్తుంది. వాడికి ఆహారం, ఉపాధి ఎలా, ఎంత తింటాడు మొత్తం రాస్తాడు దైవదూత. రెండోది మౌత్ హయాత్, చావు పుట్టుకలు. ఎప్పుడు పుడతాడు, ఎప్పుడు చనిపోతాడు? తల్లి గర్భంలోనే చనిపోతాడా, పుట్టిన తర్వాత చచ్చిపోతాడా, ఇన్ని సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత చనిపోతాడా, ముసలోడై చనిపోతాడా, యవ్వనంలో చనిపోతాడా, ఎలా చేస్తాడు, ఏ ప్రాంతంలో చేస్తాడు, అన్నీ కూడా రాస్తాడు దైవదూత. మూడు, వాడి ఆచరణ ఎలా ఉంటుంది, మంచి పనులు చేస్తాడా, చెడ్డ పనులు చేస్తాడా. లాస్ట్ నాలుగవది షక్కీ సయీద్ అంటారు అరబీ భాషలో. అంటే వీడు లాస్ట్లో నరకానికి వెళ్తాడా, స్వర్గానికి వెళ్తాడా. ఉదాహరణకు చాలామంది ఆచరణ చూసి డిసైడ్ చేసేస్తారు. దువా చేయొచ్చు, అల్లా నీకు స్వర్గం ఇవ్వుగా, కానీ డిసైడ్ చేయకూడదు. ఆ స్వర్గస్థులు అయిపోయారండి అని మనం డిసైడ్ చేయకూడదు. చాలామంది రాస్తారు పోస్టర్ మీద స్వర్గస్థులు అయ్యారు ఫలానా డేట్లో, వీడు సర్టిఫికెట్ ఇచ్చినట్టు. మెడికల్ సర్టిఫికెట్ కాదు కదా మనం ఇవ్వడానికి. వీడే ఫస్ట్ రాస్తాడు స్వర్గస్థులు అయ్యారు ఫలానా తారీఖు అని చెప్పి. వీడు సర్టిఫికెట్ ఇచ్చి పంపిస్తాడు స్వర్గానికి. Bus ticket, rail ticket, plane ticket కాదు అది. కాబట్టి సోదరులారా, సోదరిమల్లారా, శైతాను కూడా ఆచరణ పరంగా మనకన్నా ఎక్కువ అల్లాను ఆరాధించాడు. ఆచరణ పరంగా వాడికి ఏం తెలియదు. వాడి యొక్క ఉద్దేశం, వాడి యొక్క నియత్, సంకల్పం ఏంటి? నేను గొప్ప, నాకు మించిన దాసుడు లేనే లేడు భూమి ఆకాశాల్లో, నేనే టాప్. గర్వం అల్లాకు పనికిరాదు.
కాబట్టి కానీ వాడి వాడి స్థానం ఏంటి? నరకము. కాబట్టి దైవదూత ఆచరణ కూడా రాస్తాడు. తర్వాత వాడు స్వర్గవాసి నరకవాసి అది కూడా రాస్తాడు.